యువకులు మన ముస్తాఫా గారు మరి MM Thoughts మరి ఈ యొక్క సమాజ సేవ కోసం వారు చేసేటువంటి కార్యక్రమంలో మనందరం పాలు పంచుకుందాం.
ఏలూరు జిల్లా జంగాడ మున్సిపాలిటీలో మరి ఇక్కడ రావూరి జంక్షన్ నుంచి జేపీ సెంటర్ వరకు డెబ్బై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్ నిర్మాణం చేయటానికి మరి ఇరవై ఒకటో వార్డు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వార్డులు, ఈ నాలుగు వార్డుల పరిధిలో మరి డెబ్బై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్ నిర్మాణానికి రెండు నెలల క్రితం మరి శంకుస్థాపన చేసి వైఎస్ఆర్సీపీ నాయకులు మరి బాగున్న రోడ్డు అంటే కొన్ని గోతులు అయితే ఉన్నాయి, రోడ్డు ఎంత దారుణంగా అయితే లేదు. మరి ఇటువంటి రోడ్ని జేసీబీ తోటి ఉన్న రోడ్ని డిస్టర్బ్ చేసి మరి కొంత బేబీ సీప్స్ అయి వేసి ఈ రోడ్డుని చాలా దారుణంగా చేసి నిర్మాణం చేయకుండా ఆపేయటం జరిగింది. మరి ఈ నాలుగు వార్డుల్లో ప్రజలు, ఇటు మీదకి వెళ్ళే ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఈ రోడ్డు ఎంత దారుణంగా ఉందంటే మరి రాళ్ళు లేచిపోయి మరి చాలా దారుణంగా ఏదైనా వాహనం వెళ్తే ఆ రాళ్ళు లెగిసి ఎవరికైనా తగిలిన దెబ్బలు కూడా తగులుతాయనే పరిస్థితి ఉంది. ఏదైనా వాహనం వెళ్తే ఆ వాహనంతో దుమ్ము లేసిపోయి ఇళ్లల్లోకి, ఆ దుకాణాల్లోకి, మరి ముక్కుల్లోకి వెళ్ళిపోయి ప్రజలంతా అనారోగ్యానికి గురి అయ్యే పరిస్థితి. మరి వైఎస్ఆర్సీపీ నాయకులు, మున్సిపల్ సిబ్బంది మరి ఈ రోడ్డు మీద అర్జెంటుగా దృష్టి పెట్టి వీరి రోడ్డుని నిర్మాణం చేయవలసిందిగా కోరుతున్నారు. మరి అదే మున్సిపాలిటీలో కనుక మనం ఎంక్వైరీ చేస్తే ఈ రోడ్డు నిర్మాణానికి పెట్టిన టెండర్ని ఆ కాంట్రాక్టర్ ఎన్ని కారణంగా రద్దు చేయటం, మళ్ళీ అర్జెంట్ టెండర్ పిలిచామని చెప్పేసి మరి చెప్పడం జరుగుతుంది. మరి అర్జెంటు టెండర్ ఎప్పుడు ఓపెన్ అవుతుందా, మరి ఆ కాంట్రాక్టర్ చేస్తాడా చేయడా, మరి వెళ్ళి ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే ఏంటి పరిస్థితి అని చెప్పేసి ప్రజలు మరి రోడ్డు నిర్మాణం అవుద్దా అవుదని చెప్పేసి పరిస్థితుల్లో ఉన్నారు. మరి వైఎస్ఆర్సీపీని జంగాడ మున్సిపాలిటీలో మరి ఘన విజయాన్ని అందించిన ప్రజలకి మరి వైఎస్ఆర్సీపీ నాయకులు మరి మున్సిపల్ సిబ్బంది మరి రకమైన ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఇక్కడ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరి అదే రకంగా మన MM Thoughts ఛానల్ తోటి మరి ఈ రోడ్లో ఉన్నటువంటి షాప్ యజమానులు కూడా మాట్లాడటం జరిగింది. కాబట్టి దీని మీద ప్రజాప్రతినిధులు, అధికారులు దృష్టి పెట్టి వెంటనే రోడ్డు నిర్మాణం చేయవలసిందిగా MM Thoughts ఛానల్ ద్వారా కోరుతున్నాం.
అందరికీ నమస్కారాలు అండి. నా పేరు జీడికంటి రామారావు, మెగాటెల్లెస్ అండి, సాలిపేటలో మెగాటెల్ షాప్ అండి. రావూరు జంక్షన్ కానించి అలాగే జేపీ సెంటర్ వరకు రోడ్డు శాంక్షన్ చేశారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము మేము అందరం. చిన్నగా చక్కగా హ్యాపీగా రోడ్డు వేస్తున్నారు. మేము అందరూ చాలా ఇది ఈ రోడ్డు అప్పుడు కూడా చాలామంది స్కూల్ పిల్లలు, హాస్పిటళ్ళు, షాపులు, అలాగే పెద్దోళ్ళు, ముసలోళ్ళు, పిల్లలు చాలామంది వెళ్తుంటారు. ఈ రోడ్డు శాంక్షన్ అయిందని మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యామండి, ఎంతో ఆనందపడ్డాం. కాకపోతే రెండు నెలలు అయిందండి ఈ రోడ్డు ఇలా చేసి అంతా క్లీన్ చేశారు, కానీ ఇంతవరకు ఏమి లేదండి. కనీసం లోపల దుమ్ము వచ్చేసండి, పిండి కింద వచ్చేస్తుందండి. షాప్ తీసిన వెంటనే సాయంత్రానికి చాలా దారుణంగా వచ్చేస్తుందండి. చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాగే ముసలి వాళ్ళు, అలా పిల్లలు ఈ ముక్కుల్లోకి వెళ్ళిపోయి చాలా అనారోగ్యానికి గురవుతున్నారండి. కాకపోతే కనీసం వాటరింగ్ అన్నా కనీసం కూడా చేయట్లేదు. కనీసం రోజు రెండు రోజులు ఒకసారి ట్యాంక్ తీసుకొచ్చి వాటరింగ్ కూడా చేయట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నామండి. కానీ తొందరలోనే ఈ రోడ్డుని మరి తొందరగా కంప్లీట్ చేయాలని మేము ఆశిస్తున్నామండి. చాలా బాధపడుతున్నాం. అలాగే ఈ విషయంలో MM Thoughts ద్వారా నా బాధని వ్యక్తం చేస్తున్నానండి. తొందరలోనే అధికారులు, మున్సిపల్ అధికారులు వచ్చి తొందరలోనే ఇది చేస్తారని మేము ఆశిస్తున్నామండి.
అందరికీ నమస్కారం అండి. రావూరు జంక్షన్ నుంచి జేబీ సెంటర్ వరకు ఈ రోడ్డు శాంక్షన్ అయింది. మేము చాలా సంతోషపడ్డాము. బట్ కానీ దుమ్ము రేగిపోతుందండి. మీరు వేస్తారేమో అని ఎదురు చూస్తున్నాము. ఇటు పిల్లలు పెద్దోళ్ళు అంతా చాలా ఇబ్బంది పడుతున్నారు. షాపుల్లో కూడా దుమ్ము వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. మరి మీరు తొందరగా వేయిస్తే బాగుంటుంది. తడపను కూడా తడపట్లేదు రోడ్లు మీరు. మరి చాలా ఇబ్బంది పడుతున్నామండి. మరి ఒకసారి ఆలోచించండి. మరి వేస్తే మంచిదని అనుకుంటున్నాం మేము.
నా పేరు జితేంద్ర అండి. ఈ సాల్పేట రోడ్డు వేస్తానని చెప్పి ఈ పాటికి నాలుగు నెలలు అవుతుంది. రోడ్డు ఇలాగా తవ్వేసి ఉంచారు కానీ రోడ్డు వేయలేదు. నేను చాలా బాధపడుతున్నాను ఈ రోడ్డు గురించి. వేస్తా అన్నప్పుడు చాలా సంతోషపడ్డాం, కానీ ఇప్పుడు మీ రోడ్డు వేయకపోవడం వల్ల మా కొట్లో సరుకులు, మా ఆరోగ్య అనారోగ్యం పాడైపోతున్నాం మేము. కొట్లో ప్రజల ఆరోగ్యం చాలా బాధపడుతున్నారు. బండి ఏదైనా ఎదురు వెళ్తుంటే వెనకమాల ఎవరు వెళ్ళలేకపోతున్నాం. అది మాత్రం కొద్దిగా దయచేసి ఈ రోడ్డు వేయవలసిందిగా గౌరవులైన పెద్దలందరినీ కోరుకుంటున్నాము. ముఖ్యంగా మా కౌన్సిలర్ని బాగా కోరుకుంటున్నాం. ఈ రోడ్డు వేస్తా అన్నప్పుడు మేము చాలా సంతోషపడ్డాం. ఎప్పుడో వేశారు, మళ్ళీ సిమెంట్ రోడ్డు వేస్తా అన్నారని చెప్పి సీసీ రోడ్డు చాలా సంతోషపడ్డాం. కానీ ఇప్పుడు ఈ రోడ్డు వేయకపోవడం వల్ల మేము చాలా బాధ బాధ పడుతున్నాము, మేము బాధలు పడుతున్నాం మేము. దయచేసి ఈ రోడ్డు వేయాల్సిందిగా కోరుకుంటున్నాం.